మిత్రులారా, తెలంగాణలో ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో దాదాపుగా జూన్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది మొత్తం అయిపోవడానికి ఆస్కారం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి DSC పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలా వెయ్యొచ్చా సార్ అంటే 100% వెయ్యొచ్చు. ఎందుకంటే 5,000కు సంబంధించినటువంటి ఏదైతే నర్సు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయో దానికి దాదాపుగా ఒక 1800 పోస్టులు అనేటువంటి అదనంగా కలిపి నోటిఫికేషన్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి 100% DSCకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంది. అయితే ఈ 9800కు సంబంధించినటువంటి క్లియర్ వేకెన్సీలో దాదాపు జిల్లాల వారీగా SGTకి సంబంధించినటువంటి జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా దాదాపుగా ఎగ్జామ్స్ అయితే మనకు జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో ఎగ్జామ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా జూన్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది సాగించాలి అనేటువంటిది అధికారులు ప్రాథమికంగా తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. దాదాపుగా 9800కు సంబంధించినటువంటి పోస్టులలో ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి SGTకి సంబంధించింది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. మరికొంత సమాచారం మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాదాపుగా 9820 అయితే పోస్టులు అయితే ఉన్నాయి మనకు. ఇందులో SGT 6360 ఉంటాయండి. అయితే తెలుగు మీడియంకు సంబంధించినవి మాత్రము 5519 పోస్టులు అయితే ఉంటాయి. మిగతా ఏం సార్ అంటే కన్నడ, ఉర్దూ అవన్నీ ఉంటాయి. కానీ తెలుగు మీడియంకి సంబంధించినటువంటి ఒరిజినల్ పోస్టులకు మనం పోటీ పడే వాళ్ళం కాబట్టి దాంట్లో 5519 పోస్టులకు ఎన్ని జిల్లాల వారీగా ఖాళీలు ఉన్నాయనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. స్కూల్ అసిస్టెంట్ అయితే 2179 ఉన్నాయండి. అదేవిధంగా LP అయితే 669, PET అయితే 162 ఉన్నాయండి. అంటే ఇది 9800 పోస్టుల్లో వేకెన్సీ ఉన్నటువంటి పోస్టులు. మళ్ళీ దీనికి అదనంగా కలిసేటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని అంచనా వేయొచ్చు మనం. దాదాపుగా ఎన్ని ఖాళీలు ఉంటాయి 9800 తెలుసుకున్న తర్వాత దాదాపుగా దీనికి డబల్ అయితే మనకు ఖాళీలు అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఒక్కసారి చూసినట్లయితే మనం కామన్గా ఆదిలాబాద్ జిల్లా చూసినట్లయితే దాదాపుగా మనకు 206 ఖాళీలు అయితే ఉన్నాయండి. భద్రాద్రి కొత్తగూడెం చూసినట్లయితే 150 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా హైదరాబాద్ అయితే 180 ఖాళీలు ఉన్నాయి. అదే రకంగా జగిత్యాల 150 ఖాళీలు ఉన్నాయండి. అదే రకంగా జనగామ చూసినట్లయితే 101 ఖాళీలు ఉన్నాయి. భూపాలపల్లి జిల్లా చూసినట్లయితే 138, జోగులాంబ గద్వాల అయితే 80 ఉన్నాయండి. ఇంతకుముందు 54 ఏమో ఉండే, ఇప్పుడు 80 రీసెంట్గా వచ్చినటువంటి వేకెన్సీ లిస్ట్ ఇది. అదే రకంగా హన్మకొండ 108 అండి. అదే రకంగా కామారెడ్డి 280, కరీంనగర్ 123 అండి.
ఖమ్మం 342, చాలా ఎక్కువ ఉన్నాయండి ఖమ్మం వాళ్ళకు. కొమరం భీం ఆసిఫాబాదు 222 అండి. మహబూబాబాద్కు 256 అండి. అదేవిధంగా మహబూబ్ నగర్కు 220, మంచిర్యాల జిల్లాకు 162 అండి. మేడ్చల్కు 165, మెదక్కు 147, ములుగు 108 అండి. నాగర్ కర్నూలు 120 అండి. నల్గొండ 340, చాలా ఎక్కువ ఉన్నాయండి. నల్గొండ ఎస్జిటి పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అదనంగా పోస్టులు అయితే కలుస్తాయండి. ఇవి 9800 పోస్టులు ఏవైతే వేకెంట్, క్లియర్ వేకెంట్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వేకెన్సీ లిస్ట్ అన్నట్టు. అదే రకంగా నారాయణపేట అయితే 168 అండి. నిర్మల్ అయితే 120 ఉన్నాయండి. నిజామాబాద్ అయితే 277 అండి. అదే రకంగా పెద్దపల్లి అయితే 12 ఉన్నాయండి, చాలా తక్కువ ఉన్నాయి. అదే రకంగా సిరిసిల్ల అయితే 70 అండి. రంగారెడ్డి అయితే 214 అండి. సంగారెడ్డి 207 అండి. సిద్దిపేట 152 అండి. సూర్యాపేట 210, వికారాబాద్ 206 అండి. వనపర్తి 48, చాలా తక్కువ ఉన్నాయండి. వరంగల్ 160 ఉన్నాయండి. యాదాద్రి భువనగిరి 125 ఉన్నాయండి. ఇవి దాదాపు వేకెన్సీ ఉన్నటువంటి, అంటే 9800 ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వేకెన్సీ అనేటువంటిది, అంటే ఎస్జిటికి సంబంధించినటువంటి వేకెన్సీ ఇవన్నీ కూడా. మళ్ళీ ప్రమోషన్స్ ఇస్తే మనకు దాదాపుగా ఒక 6 నుంచి 7 వేల వరకు ఎస్జిటి పోస్టులు కలవడానికి అవకాశం ఉంది. అంటే వీటిని డబల్ అయితే చేయొచ్చు మనం. అంటే ఎప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఎస్జిటి పోస్టులు భారీగా ఉంటాయి. దాదాపుగా మీ జిల్లాకు 150, 200 ఉంటే దానికి అదనంగా ఆ పోస్టులు అయితే కలుస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి నువ్వు డిసైడ్ అయితే 100% ఎస్జిటి వాళ్ళైతే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు నాకు తెలిసి. ఎందుకంటే భారీగా పోస్టులు ఉండబోతున్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. తప్పకుండా మీరు అనుకుంటే సాధించగలరండి. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ప్రాథమికంగా మనకు సమాచారం అయితే ఉంది, ఏమని? వేకెన్సీ అనేటువంటిది పూర్తిగా ఫిలప్ చేస్తాము. ఈ వేకెన్సీ ఉన్నా నేను తప్పకుండా 100% సక్సెస్ సాధిస్తాను అనే నమ్మకంతో చాలామంది ప్రిపరేషన్ మొదలు పెట్టారండి. కాబట్టి ఈ వేకెన్సీ అనేటువంటిది ఇంతకుముందు గతంలో విద్యాశాఖ ఇచ్చినటువంటి వేకెన్సీ అండి. దీనికి అదనంగా మరికొన్ని పోస్టులు అయితే కలుస్తాయి. ప్రమోషన్స్ ఇస్తే మరికొన్ని పోస్టులు కలుస్తాయి. అదేవిధంగా రిటైర్మెంట్ జూన్ వరకు తీసుకుంటే మరికొన్ని పోస్టులు కలుస్తాయి. ఒకవేళ మనకి ఇంకా ఆ ఏజ్ అనేటువంటిది 61 నుంచి మనం తగ్గించగలిగితే ఇంకా కొన్ని పోస్టులు కలవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనకు డేటా అయితే ఉందండి. కాబట్టి మీరు అనుకున్నది చాలా ఈజీ అండి. కాబట్టి ఏదైతే మినీ డిఎస్సి అన్నారో, మెగా డిఎస్సి ఎస్జిటి అభ్యర్థులకైతే ఉందండి. మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి, ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మీరు అనుకున్నది సాధించడానికి నీ మనసును ఆ రకంగా మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తే 100% నువ్వు అనుకున్నది సాధించే క్రమంలో నువ్వు ఉంటావని, వీలైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందిస్తుంటాను. అదే రకంగా వీలైతే తంబు సింబల్ ప్రెస్ చేసి లైక్ ఇస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.